అది అమూల్ బేబీ, గ్రౌండ్ ఫీల్డ్ తెలియదు చాలామంది వాళ్ళ నాయకులు.
అవును. హ్మ్.
మీ కాంగ్రెస్ పార్టీ ఇదివరకు ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చూస్తే సరిహద్దు జిల్లాల్లో ఖచ్చితంగా విజయాలు వాళ్ళే ఉంటాయి, టీడీపీ వాళ్ళే తక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సరిహద్దు జిల్లాలు లైక్ చిత్తూరు, అనంతపురం, శ్రీకాకుళం. శ్రీకాకుళంలో మళ్ళీ తెలుగుదేశం వాళ్ళు క్యాప్చర్ చేశారు అది. ఇటు పక్కన అనంతపురం, శ్రీకాకుళం ఇట్లాంటి ఏరియాలన్నింటిలో కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని సాధ్యమయ్యేది? కర్ణాటక, తమిళనాడు ఈ సరిహద్దుల్లో అక్కడ పోల్ మేనేజ్మెంట్ ఉంటుంది.
హ్మ్.
లోకల్గా పార్టీ యాంబ్లం ఒక ఆస్పెక్టు. రెండోది ఏం చేస్తారు, ఒక 50,000 60,000 తమిళనాడులోనూ ఉంటారు వాళ్ళు, అక్కడ పౌరులు, ఇక్కడ ఓట్లు ఉంటాయి వాళ్ళకి. ఇక్కడ ఏదో పేరుతో ఓట్లు వేయిస్తారు.
హ్మ్.
ఇదివరకు ఏంటంటే ఎన్నికల సంఘం ఇప్పటికి కూడా మనం డైరెక్ట్గా ఆన్లైన్లో అప్లై పెట్టేస్తే మనకు ఓటు వచ్చేస్తుంది ఆటోమేటిక్.
అవును. హ్మ్. హ్మ్.
ఇందులో ప్రత్యేకించి వచ్చి వెరిఫై చేసేది లేదు, చచ్చేది లేదు, ఓటు వచ్చేస్తుంది ఆ టైంని బట్టి, అంతే, సింపుల్.
అవును. హ్మ్. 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 అవును.
తీసుకున్న తర్వాత మనం వేసేస్తాం, వీళ్ళు ఆన్లైన్లో అప్లై చేపిస్తారు.
హ్మ్.
ఇదివరకు ఏంటంటే రాయిపించాలి ఓటు.
హ్మ్. హ్మ్.
అప్పట్లో పార్టీలే రాయిపించి, ఎవరు రాసేది?
హ్మ్.
మన ఎంఆర్ఓ కార్యాలయం, మన రెవెన్యూ వాళ్ళు, మన మున్సిపాలిటీ వాళ్ళు.
అవును.
ఇదిగో మనోడు సో అండ్ సో పేరు రాసుకోయా, తండ్రి పేరు ఇది, భర్త పేరు ఇది అంటే కాదు, వీళ్ళు ఎక్కడోళ్ళు కాదు కదండి అని చెప్పేది ఎవడు ఇక్కడ లేదు. అట్లాగా ఓట్లు సృష్టించేశారు వీళ్ళు.
హ్మ్.
వాళ్ళకి ఆ పక్క రాష్ట్రాలు అటు ఒరిస్సాలో ఓట్లు.